రుక్మిణి పాండురంగ స్వామి వారి దేవస్థానం ఆలయ గోపురం ముఖద్వారం. ఇది పాత రథం, గుడి ముందరే ఉంచారు. ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశించగానే ఆంజనేయ స్వామి వారి విగ్రహం ముఖద్వారం ముందర ఇలా గంటను వేలాడదీశారు. ఆలయం లోపల గర్భగుడి వద్ద ఇలా చాలా అందంగా డెకరేషన్ చేశారు. దైవ సన్నిధిలోకి రాగానే భక్తులందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే అంటూ మననం చేసుకోవాలని ఇలా రాశారు. స్వామివారికి ఎన్నో రకాల నైవేద్యాలు పెట్టారు. ఇప్పుడు గర్భగుడిలోని శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వారి దర్శనం. అలంకరణతో ఎంతో అందంగా ఉన్నారండి. కలశ స్థాపనలు చేసి ఎన్నో రకాల పూజలు చేశారు ఇక్కడ. సీతారామ లక్ష్మణ హనుమ వారి ఊరేగింపు విగ్రహమూర్తులు ఇవి. పూజా స్థలం ముందర ఇలా రామలక్ష్మణులు, సీతాదేవి, హనుమంతుల వారితో సహా కొలువుదీరారు ఇక్కడ. అలాగే తర్వాత ప్రసాద వితరణ జరిగింది. ఇది నంది సర్కిల్ అండి. ఇక్కడే తేరు ఉంటుంది. ఇది తేరు నిలిపే చోటు. ఇప్పుడు తేరు ఊరిలోకి వెళ్ళింది. ఇప్పుడు మనం తేరు దగ్గరకు వచ్చామండి. ఈ తేరు ఉత్సవాన్ని తిలకించడానికి చుట్టుపక్కల వారి ఊర్లో వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఎంతో రంగరంగ వైభవంగా ఈ తేరు ఉత్సవం జరిగింది తొలి ఏకాదశి రోజు. మనం ఏదైనా వ్యాపారం కానీ లేదా ఏదైనా మంచి పని ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నప్పుడు దశమి లేదా ఏకాదశి రోజు కోసం ఎదురు చూసి ఆ రోజున ఆ పనులు మొదలు పెట్టుకోవడం ప్రజలకు అదొక సెంటిమెంట్. డప్పుల మోతతో తేరు ఉత్సవం చాలా బాగా జరుగుతుంది. సంవత్సరంలో ఉండే ఏకాదశుల్లో ఈ ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. వానకారు మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. లంకనం పరమౌషధం అంటారు కదండి. అందుకే తొలి ఏకాదశి ఉపవాస దీక్షకు నాంది. అశ్వవాహనాలతో ఇరువైపులా ద్వారపాలకులతో శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారు తేరుపై ఊరేగుతున్నారు. తేరుకి పూలు అలాగే అరటి కొమ్ములతో ఎంతో అందంగా ముస్తాబు చేశారు. అశ్వాలు రథాన్ని లాగుతున్నాయా అన్నట్టుగా ఉందండి తేరు ఉత్సవం.
ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఆ స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణుమూర్తి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడని పురాణాలు చెబుతాయి. తేరును చూడడానికి పిల్లలు పెద్దలు అందరూ చాలా మంది జనాలు వచ్చారు. రుక్మిణి పాండురంగ స్వామి వారి ఆశీస్సులు పొందడానికండి. ఇందాక మనం ఖాళీ తేరు ఉన్న ఖాళీ తేరు ఉన్న షెడ్ చూసాం కదండి. అక్కడి నుంచి బయటకు రాగానే వెంటనే ఎడమ పక్కకు తేరు మలుపు తిరగాలి. ఆ మలుపు తిరిగే చోటే ఖచ్చితంగా అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది. దాన్ని దాటించడానికి చాలా అవస్థలు పడాల్సి వచ్చింది. ఇలా ముద్దులు వేసి కొంచెం కొంచెమే జరుపుకుంటూ వెళ్ళారు తేరుని. అందరూ గోవింద నామాలు పలుకుతూ ఇలా తేరుని నెట్టడానికి చాలా అవస్థలు పడుతున్నారండి. తేరు చక్రాలు దగ్గర దగ్గరే ఉంటాయి కదా, రెండు చక్రాలు ఆ స్పీడ్ బ్రేకర్ను ఎక్కడానికి చాలా చాలా శ్రమ పడాల్సి వచ్చింది. ఇలా అందరూ రెండు వైపులా ముద్దులు వేసి తేరుని ఇలా కొంచెం కొంచెము జరుపుతూ ముందుకు వెళ్ళారు. తేరును లాగేటప్పుడు ఇలా మలుపులు ఉన్నప్పుడు చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. ఇలా ముద్దులు వేసి రెండు వైపులా కొంచెం కొంచెం జరుపుతూ తేరుని ఎంతో శ్రమతో ముందుకు లాగుతున్నారు. చూడడానికి వచ్చిన ప్రజలందరూ గోవింద నామాలతో గోవింద నారాయణ అంటూ పలుకుతున్నారు. తేరు ఉత్సవం చాలా కన్నుల పండుగగా జరిగింది.